Hi, hello, welcome to TM Fashion World. Today అయితే ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న సో 1000 butti sarees, viscose georgette and Uppada dola silk sarees కలెక్షన్తో and మంచి ఆఫర్ సేల్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. సో మన ఫస్ట్ శారీ అయితే ఇదండి. So Uppada semi Kanchi border saree. So saree అంతా మనకు పోచంపల్లి డిజైన్ అనేది వస్తుందండి. సో ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫుల్ హాట్ సెల్లింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. సో కింద బార్డర్ వచ్చి మనకు నారాయణపేట శారీస్కి బార్డర్ ఉంటుంది కదండి, కొంచెం ఆ టైప్లో ఉంటుంది బార్డర్ అయితే. సో ఈ శారీ మనకు కలనేత షేడ్ అనేది వస్తుందండి. I mean purple and pink shade, అంటే టూ కలర్స్ అనేవి మిక్స్ అయి ఉన్నాయి. కొంచెం కలనేత టైప్లో ఉంటుంది చూడండి. ఇదైతే మనకు పళ్ళు పాట అనేది వస్తుందండి. చాలా అఫీషియల్గా ఉంటాయండి శారీస్ అయితే. సో ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, సంక్రాంతి ఫెస్టివల్స్కి చాలా ట్రెడిషనల్ శారీస్ వేర్ చేస్తుంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ శారీస్ సూపర్గా ఉంటాయండి. అండ్ మ్యారేజెస్కి కూడా సూపర్గా ఉంటాయి. సో ఇదైతే మనకు బ్లౌజ్ పీస్ వస్తుందండి. బ్లౌజ్ పీస్లో కూడా కింద బిగ్ బార్డర్ అండ్ పైన వచ్చి మనకు స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. సో చూసిన వెంటనే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇందులో ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే మనకు గ్రీన్, ఇది ఆనంద బ్లూ, ఇది బ్రింజల్ కలర్ అనేది వచ్చేస్తుందండి. సో ఇప్పుడు ఈ డిజైన్ చూసారు కదా, ఇంకొక టూ డిజైన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి ఇందులో. సో సేమ్ బార్డర్ అనేది వస్తుంది, బట్ డిజైన్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఇది సెకండ్ డిజైన్ అండి. సో క్లియర్ పిక్ తీసేసుకోండి. మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కొంచెం జూమ్ చేసి క్లియర్ పిక్తో పెడితే నాకు ఈజీ అయిపోతుందండి. సో లిటిల్ బిట్ వేరియేషన్ అనేది ఉంది. సో చూడండి, పైన వచ్చి మనకు స్మాల్ బార్డర్ అనేది వస్తుంది, కింద లెంతీ బార్డర్ అనేది వస్తుంది. చాలా అఫీషియల్గా ఉంటాయండి ఈ శారీస్ అయితే. సో ఇందులో చూడండి, ఇదైతే థర్డ్ డిజైన్ అండి. చెప్పాను కదా, త్రీ డిజైన్స్ అనేవి వచ్చాయండి. సో కలనేత షేడ్ అనేది వస్తుందండి. So purple and pink, so two colours అనేవి మిక్స్ అయి ఉన్నాయి. చూసిన వెంటనే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ ఈ శారీస్ అండి. ఇవి కూడా ఆన్లైన్లో ఫుల్ హాట్ సేలింగ్లో ఉన్న శారీస్ అండి. సో విస్కో జార్జెట్ శారీస్. ఇది మనకు ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్ వస్తుందండి. సో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఇదంతా మనకు శారీ ఇలా వస్తుందండి. కింద వచ్చి మనకు సాటిన్ బార్డర్, సాటిన్ బార్డర్లో మనకు షిబోరి ప్రింట్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకు జరీ లైన్స్ అనేవి వచ్చున్నాయండి, సిల్వర్ జరీ లైన్స్ ఇవన్నీ. సో బ్లౌజ్ పీస్ చూడండి, బ్లౌజ్ పీస్ ఇలా ఉంది. సో క్రీమ్ కలర్ అండి, పింక్ క్రీమ్ కలర్ వస్తుంది.
అండ్ పళ్ళు పార్ట్ అనేది ఇలా వస్తుంది. సో పళ్ళులో మనకు షిబోరి డిజైన్ అనేది వచ్చేసింది. సో షిబోరి డిజైన్ వచ్చిన శారీస్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. సో ఈ శారీ అంటే full party wear designer saree అని చెప్పుకోవచ్చు. చూడండి, ఈ శారీ వేర్ చేస్తే ఫుల్ సెలబ్రిటీ లుక్ అనేది వచ్చేస్తుంది. సో ఇందులో ఇదైతే మెహందీ గ్రీన్ పింక్, ఇదైతే నావీ బ్లూ సీ బ్లూ వస్తుందండి. చూడండి, ఇదైతే పింక్ అండ్ క్రీమ్ కలర్ అనేది వస్తుంది. సో ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ వెయిట్ చేసామన్న ఫీలింగే కలగదు. సో చూడండి, దీని పిక్ అనేది యాడ్ చేస్తాను. చూడండి, శారీ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ శారీస్ అయితే ఇవ్వండి. సో ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్లో ఉన్న శారీస్ కలెక్షన్ అండి ఈ వీడియో అంతా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. No cash on delivery, only online payment మాత్రమేనండి. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. సో సిన్సియర్గా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటేనే వాట్సాప్కి రండి. No time pass queries calls అండి. ఇదైతే బ్లౌజ్ పీస్ వస్తుంది మనకు. సో నెక్స్ట్ అయితే 1000 బొటీ శారీస్ అండి. సో ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్లో ఉన్న శారీస్ ఇవి కూడా. ఇదైతే మనకు పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్, కంచి బార్డర్ అనేది వస్తుందండి. చాలా రిచ్గా ఉంటాయండి ఈ శారీస్ కూడా. ఒకసారి మీరు బయట మార్కెట్లో ప్రైజెస్ అనేవి చెక్ చేసుకోండి. మన దగ్గర హోల్సేల్ కాస్ట్ కాబట్టి.
అండ్ ఈ బ్యూటిఫుల్ శారీస్ అనేవి చాలా తక్కువకే రావడం జరుగుతుంది.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇవైతే డోలా సిల్క్ శారీస్ అండి. సో ఈ శారీస్ అయితే మనం శారీస్కే కాదండి, లెహంగాస్ అండ్ లాంగ్ గౌన్స్కి కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ పీస్ అండి. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూసిన వెంటనే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ముందైతే ఆర్డర్ ప్రాసెస్ చెప్తానండి. సో ఏం లేదు, ఫస్ట్ టిల్ నుంచి ఎండ్ వరకు వీడియోని వాచ్ చేయండి. సో చూడండి, వినండి అండ్ ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదైతే మంచి హల్దీ కలర్ అండి. సో హల్దీ ఫంక్షన్స్కి అయితే సూపర్గా ఉంటుంది శారీ. సో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, వాట్సాప్ నెంబర్కి పెట్టేయండి. అవైలబుల్ ఉందా లేదా కనుక్కోండి. సో ఉంది అన్న వెంటనే పేమెంట్ చేసేయండి, వెంటనే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. సో మీరు ఆర్డర్ పెట్టుకున్న 2-3 డేస్కి డిస్పాచెస్ ఉంటాయండి. అండ్ 7 డేస్కి మీకు పార్సిల్ అనేది రిసీవ్ అయిపోతుంది. పార్సిల్ రిసీవ్ అయ్యాక తప్పకుండా అన్ప్యాకింగ్ వీడియో చేయండి. ఏదన్నా మిస్ మ్యాచ్ ఐటమ్ రిసీవ్ అయినా, ఏదన్నా డ్యామేజ్ ఇష్యూ ఉన్నా మీరు ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా అన్ప్యాకింగ్ వీడియో ఉంటేనే యాక్సెప్ట్ చేస్తామండి. లేకపోతే ఎలాంటి ఎక్స్చేంజ్ రిటర్న్ అనేది అవైలబుల్ ఉండదు. సో చూడండి, కట్టు పాస్ లేకుండా అన్ప్యాకింగ్ వీడియో చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
అండ్ నా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇంట్రెస్టెడ్ అయితే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి. సో ఈ శారీస్ అయితే మోస్ట్ ట్రెండింగ్ పిచ్వాయ్ జకాట్ శారీస్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చి మనకు ప్యూర్ లెనిన్ వస్తుంది విత్ చూడండి పిచ్వాయ్ అండ్ డిజిటల్ ప్రింట్ అనేది వస్తుందండి. అండ్ కంచి బార్డర్ అనేది వస్తుంది. సో ఓన్లీ 850 అండి. సో సింగిల్ ఐటెం కూడా మీకు హోల్సేల్ కాస్ట్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ ఇవే కాదండి, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుంచి సెండ్ అవుతున్న jewellery videos, upcoming lot of jewellery videos కూడా రాబోతున్నాయి. అండ్ ఇంకా ఉన్నాయండి వీడియోస్ మన ఛానల్లో చూడండి. సో అవి అయితే సంక్రాంతి వరకు 50 rupees cash back and offer ప్రైజెస్కే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, ఫ్రీ షిప్పింగ్కే ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఇంకా లాట్ ఆఫ్ జ్యువెలరీ వీడియోస్ చూడాలి అంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని యాక్టివేట్ చేసుకోండి, నెక్స్ట్ ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే నెక్స్ట్ వీడియోస్ మీ దాకా రీచ్ అవుతాయండి. సో చూడండి, ఇంకా నా hand stock sarees, jewellery, biggest clearance videos and lives కూడా ఉన్నాయండి, చూడండి. సో అవి కూడా ఏమన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఫాస్ట్గా సోల్డ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో తప్పకుండా సిన్సియర్గా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటేనే వాట్సాప్కి రండి. డిస్క్రిప్షన్లో ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో చూడండి. ఆఫ్టర్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటేనే వాట్సాప్కి రండి. వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి కామెంట్ పిక్కర్ ద్వారా GIVEAWAY ఉంటుందని చెప్పానండి. సో మీరు లైక్ చేసి మీరు ఎన్నో లైక్ అనేది కింద కామెంట్ చేసేయండి. సో కొన్ని వీడియోస్ చెక్ చేశానండి, లైక్స్ అయితే చాలా ఉన్నాయి, బట్ కామెంట్స్ అస్సలు లేవండి. కామెంట్ లేకపోతే మనం కామెంట్ పిక్కర్ ద్వారా GIVEAWAY అనౌన్స్ చేయడం కుదరదు కదా. తప్పకుండా లైక్ చేసి మీరు లైక్ నెంబర్ని కింద కామెంట్ చేసేయండి, మిస్ అవ్వద్దు. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళకి పేరు పేరున thank you so much అండి. అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి friends. Thank you for watching friends. Bye.